అందరికీ నమస్కారం. మొన్నటి ఎపిసోడ్లో పాండవులు శతశృంగ పర్వతం నుండి హస్తినాపురానికి వెళ్ళడం, బాల్య క్రీడలు, దుర్యోధనుడు భీముడికి విషం పెట్టడం, భీముడు నాగలోకానికి చేరి మరింత బలవంతుడిగా మారి తిరిగి హస్తినాపురానికి రావడం, వీటి గురించి చెప్పుకున్నాము. ఆ తర్వాత కథ ఏం జరిగింది అనేది ఇప్పుడు చూద్దాం. కథలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి Subscribe చేయండి. Thank you. ఇంకా కథలోకి వెళ్తే ధృతరాష్ట్రుడు కౌరవులు పాండవులు ఆటలలో చూపిస్తున్న దుడుకుతనాన్ని చూసి వారిని ధనుర్విద్యలో శిక్షణ ఇప్పించడానికి కృపాచార్యునికి అప్పగించాడు. అప్పుడు జనమేజయుడు వైశంపాయనుడిని అడుగుతాడు, కృపాచార్యుడు ఎలా జన్మించాడు, ఎవరి దగ్గర ధనుర్విద్యని అభ్యసించాడు అని అడుగుతాడు. అప్పుడు వైశంపాయనుడు కృపాచార్యుడు, ద్రోణుడు ఎలా జన్మించారో ఆ కథ చెప్తాడు. గౌతమ మహర్షికి శరద్వత్ గౌతముడు అనే కొడుకు ఉన్నాడు. ఆ శరద్వత్ గౌతముడు రెల్లుతో పాటు జన్మించాడు. ఇక్కడ రెల్లు అంటే ఆ కాలంలో బాణాలను తయారు చేయడానికి వాడే ఒక రకమైన గడ్డి. అలా రెల్లుతో పాటు పుట్టడం వల్ల ఆయనకి వేదాధ్యయనం మీద కన్నా ధనుర్వేదాధ్యయనం మీద ఎక్కువ ఆసక్తి ఉండేది. కాబట్టి ఆ శరద్వత్ గౌతముడు బ్రహ్మచారులు తపస్సు చేసి వేద జ్ఞానాన్ని పొందినట్లు గౌతముడు తపస్సు చేసి సర్వశాస్త్రాలను పొందాడు. అతని ధనుర్విద్యని తపస్సుని చూసి భయపడిన ఇంద్రుడు జానపది అని పేరుగల ఒక అప్సరసను శరద్వత్ గౌతముని తపస్సుకు విఘ్నం కలిగించమని చెప్పాడు. ఆ జానపది అప్సరస గౌతముని ఆశ్రమానికి వెళ్లి ధనుర్బాణాలు ధరించి ఉన్న శరద్వత్ గౌతమునిలో కామాన్ని కలిగించింది. శరద్వత్ గౌతముడు ఆమెను చూసి ఆమె సౌందర్యానికి ఆశ్చర్యపోయాడు. దానితో గౌతముని శరీరం కంపించింది. ఆయన జ్ఞానవంతుడు, గొప్పవాడు, తపశ్శక్తి కలవాడు కాబట్టి ధైర్యంతో నిలవగలిగాడు. కానీ ఆయన మనసులో కలిగిన వికారం వలన వెంటనే ఆయనకి వీర్యపతనం జరిగింది. అయితే ఆయన దానిని గమనించలేదు. ఆ ముని ధనుర్బాణాలను, కృష్ణాజినాన్ని అక్కడే విడిచిపెట్టి ఆ ఆశ్రమాన్ని, అప్సరసను వదిలేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ రెల్లు గడ్డి పొదలో పడిన వీర్యం రెండు ముక్కలయ్యింది. ఆ విధంగా శరద్వత్ గౌతమునికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ సమయంలో శాంతను మహారాజు యాదృచ్ఛికంగా అక్కడ వేటాడుతున్నాడు. ఆయన సేనలో ఒకడు ఆ పిల్లలను చూశాడు. అక్కడ ధనుర్బాణాలను, కృష్ణాజినాన్ని చూసి ధనుర్వేద పారంగతుడైన ఏ మహర్షికో పుట్టిన పిల్లలు వీళ్ళు అని భావించి ఆ విషయం శాంతను మహారాజుకి చెప్పాడు. శాంతనుడు ఆ పిల్లలను తీసుకుని ఇంటికి వచ్చి తన బిడ్డలలాగా పెంచసాగాడు. ఆ ఇద్దరి పిల్లలకు జాతకర్మాది సంస్కారాలు అన్నీ జరిపించాడు. కృపతో తాను ఆ పిల్లలను పెంచాడు కాబట్టి శాంతను మహారాజు వారికి కృపుడు అని, అమ్మాయికి కృపి అని పేర్లు పెట్టాడు. ఆ శరద్వత్ గౌతముడు ఆశ్రమం వదిలి వేరే ఆశ్రమానికి వెళ్ళి ధనుర్వేదాన్ని అభ్యసిస్తూ ఉన్నాడు. తన తపశ్శక్తి ద్వారా తన బిడ్డలు శాంతను మహారాజు దగ్గర ఉన్నట్లు గ్రహించి ఒకసారి రహస్యంగా తన కుమారుడి దగ్గరకు వెళ్ళి తన గోత్రంతో పాటు మొత్తం విషయాన్ని చెప్పాడు. నాలుగు విధాలైన ముక్తం, అముక్తం, ముక్తాముక్తం, మంత్రముక్తం అనే ధనుర్వేదాన్ని, వివిధ శస్త్రాలను, వాటి నిగూఢ రహస్యాలను కూడా సంపూర్ణంగా తెలియజేశాడు. స్వల్పకాలంలోనే కృపుడు ధనుర్వేదంలో గొప్ప ఆచార్యుడు అయ్యాడు. ఆ కృపుడి నుండి మహారథులైన కౌరవులు, పాండవులు, యాదవులు అందరూ ధనుర్వేదాన్ని నేర్చుకున్నారు. అలాగే వృష్ణి వంశస్థులు, వివిధ దేశాల నుండి వచ్చిన ఇతర రాజులు కూడా కృపుని దగ్గర ధనుర్విద్యని అభ్యసించారు. ఆ తర్వాత భీష్ముడు కౌరవులకు, పాండవులకు విలువిద్యను నేర్పించాలి అనుకుని పరాక్రముడైన ఆచార్యుని కొరకు విచారణ ప్రారంభించాడు. అప్పుడు మహాబుద్ధిమంతుడు, మహాభాగ్యశాలి, నానాస్త్ర కోవిదుడు, దేవతా శక్తిశాలి మాత్రమే తన వారిని అస్త్రవిద్యలో గొప్పవారిని చేయగలడు అని భావించి భీష్ముడు భరద్వాజ వంశస్థుడైన ద్రోణుడికి పాండవులను, కౌరవులను శిష్యులను చేశాడు. ద్రోణుడు ఎంతో సంతోషించి వారందరినీ శిష్యులుగా స్వీకరించి ధనుర్విద్యని సంపూర్ణంగా బోధించాడు. మహా తేజస్సు కల కౌరవులు, పాండవులు తక్కువ సమయంలోనే సమస్త శస్త్రాలలో నేర్పులయ్యారు. అసలు ఈ ద్రోణుడు, అతని కొడుకు అశ్వత్థామ ఎలా జన్మించారు అనేది ఇప్పుడు చూద్దాం. ఒకసారి గంగా తీరంలో పూజ్యుడైన భరద్వాజుడు అనే మహర్షి ఉండేవాడు. నిత్యము వ్రతదీక్షలో ఉండేవాడు. ఒకసారి ఒక యజ్ఞాన్ని ఆచరిస్తూ భరద్వాజుడు వేరే మహర్షులతో కలిసి గంగా నది దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అద్భుత రూప యవ్వనవతి అయిన ఘృతాచి అనే అప్సరసను చూశాడు. ఆమె అందానికి చలించిన భరద్వాజునికి వీర్యపతనం అయ్యింది. ఆయన దానిని యజ్ఞ కలశంలో ఉంచాడు. ఆ కలశం నుండి ద్రోణుడు జన్మించాడు. ద్రోణుడు వేద వేదాంగాలను పూర్తిగా అభ్యసించాడు. భరద్వాజ మహర్షి అస్త్ర విద్యలలో చాలా గొప్పవాడు. ఆయన అగ్నిదేవుని కుమారుడైన అగ్నివేశునికి ఆగ్నేయాస్త్రాన్ని బోధించాడు. అగ్నివేశుడు తన గురుపుత్రుడైన ద్రోణుడికి ఆగ్నేయాస్త్రాన్ని బోధించాడు. భరద్వాజ మహర్షికి ఒక స్నేహితుడు ఉన్నాడు. ఆయన పేరు పృషతుడు. ఈ పృషతుడి కొడుకు ద్రుపదుడు. క్షత్రియ శ్రేష్ఠుడైన ఆ ద్రుపదుడు ప్రతిరోజు ఆశ్రమానికి వెళ్లి ద్రోణునితో పాటు ఆడుకునేవాడు, అధ్యయనం చేసేవాడు. తన తండ్రి పృషతుడు మరణించిన తర్వాత ద్రుపదుడు ఉత్తర పాంచాల దేశానికి రాజు అయ్యాడు. కొంతకాలానికి భరద్వాజ మహర్షి కూడా మరణించాడు. ద్రోణుడు ఆశ్రమంలోనే ఉంటూ ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుతో పాపాలన్నిటినీ పోగొట్టుకున్నాడు, కీర్తిమంతుడయ్యాడు. పితరుల ఆదేశంగా భావించి పుత్రులను కనాలన్న ఆశతో శరద్వత్ గౌతముని కూతురు, కృపుడి సోదరి అయిన కృపిని ద్రోణుడు పెళ్లి చేసుకున్నాడు. ఆ కృపి ఎప్పుడూ అగ్నిహోత్రం మీద, ధర్మాచరణం మీద, సంయమనం మీద ఆసక్తితో ఉండేది. వీరిద్దరికీ అశ్వత్థామ జన్మించాడు. అశ్వత్థామ పుట్టిన వెంటనే ఉచ్చైశ్రవం శకలించినట్లు అరిచాడు. అప్పుడు అశరీరవాణి చెప్తుంది, ఈ బాలుడు శబ్దం చేస్తుంటే అది అన్ని దిక్కులా గుర్రపు సకలింతలా వినిపిస్తుంది. కాబట్టి ఇతనికి అశ్వత్థామ అని పేరు అని అశరీరవాణి పలికింది. ఆశ్రమంలోనే నివసిస్తూ ధనుర్వేదంలో నిష్ణాతుడయ్యాడు. ఆ సమయంలోనే ద్రోణుడు పరశురాముని గురించి విన్నాడు. పరశురాముడు మహాత్ముడు, సర్వము తెలిసినవాడు, శస్త్రధారుల్లో శ్రేష్ఠుడు, బ్రాహ్మణుడు. తన సంపదనంతా అప్పుడు బ్రాహ్మణులకు ఇవ్వాలి అని అనుకున్నాడు. ద్రోణుడు పరశురాముని ధనుర్వేదాన్ని, దివ్యాస్త్రాలను గురించి విని వాటిపై మనసు పడ్డాడు. ఆయన దగ్గర నీతి శాస్త్రాన్ని, అస్త్రవిద్యను నేర్చుకోవాలి అనుకున్నాడు ద్రోణుడు. ఆ తర్వాత ద్రోణుడు తపస్సంపన్నులను, బ్రహ్మచర్య వ్రతనిష్ఠులైన తన శిష్యులతో కలిసి మహేంద్ర పర్వతానికి వెళ్ళాడు.
అక్కడ ద్రోణుడు పరశురాముణ్ణి చూశాడు. ఆ సమయంలో పరశురాముడు అన్నిటినీ వదిలేసి వనాలకు వెళ్ళబోతున్నాడు. అప్పుడు ద్రోణుడు తన శిష్యులతో కలిసి పరశురాముడి దగ్గరికి వెళ్లి నేలపై తలను వాల్చి పాదాలకు నమస్కరించి పరశురాముడితో ఇలా అన్నాడు. నేను భరద్వాజ మహర్షి కొడుకును, అయోనిజుడను. నా పేరు ద్రోణుడు. ధనాన్ని కోరి మీ దగ్గరికి వచ్చాను అని అన్నాడు. అప్పుడు పరశురాముడు నీకేం కావాలో చెప్పు అని అన్నాడు. అప్పుడు ద్రోణుడు మీ దగ్గర ఉన్న సమస్త ధనాన్ని నాకు దానం చెయ్యండి అని అడిగాడు. అప్పుడు పరశురాముడు ఇలా అంటాడు. నేను నా దగ్గర ఉన్న బంగారాన్ని, ఇతర ధనాన్ని బ్రాహ్మణులకు ఇచ్చేశాను. అలాగే గ్రామ నగరాలతో సముద్ర పర్యంతమై ప్రకాశిస్తున్న ఈ భూమండలం అంతా కశ్యపునికి ఇచ్చాను. ఇప్పుడు ఇంక నా శరీరము, అస్త్రాలు, వివిధ శస్త్రాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. కాబట్టి నువ్వు అస్త్ర పరిజ్ఞానాన్ని కానీ నా శరీరాన్ని కానీ కోరుకో అని అన్నాడు పరశురాముడు. అప్పుడు ద్రోణుడు ప్రయోగ రహస్యాలతో, ఉపసంహార విశేషాలతో అస్త్రాలన్నిటినీ నాకు ఇవ్వండి అని అడిగాడు. పరశురాముడు అలాగే అని ద్రోణుడికి సమస్తాస్త్రాలను ఇచ్చి రహస్యాలతో, వ్రతపాలనా నియమాలతో సహా ధనుర్వేదాన్ని సంపూర్ణంగా ఉపదేశించాడు. వాటిని గ్రహించి ద్రోణుడు అస్త్రవిద్యలో నిష్ణాతుడయ్యాడు. పరమానందంతో తన ప్రియమిత్రుడైన ద్రుపదుని దగ్గరికి తన భార్యా పిల్లలతో సహా వెళ్ళాడు. ద్రోణుడు ద్రుపదుని దగ్గరికి వెళ్ళి, రాజా, నేను నీ మిత్రుడను, నిన్ను కలవాలని వచ్చాను అని అన్నాడు. నేను నీ మిత్రుడను అన్న మాటని సహించలేని ద్రుపదుడు ద్రోణుడిని చాలా అవమానించాడు. కోపంతో, అసహనంతో కనుబొమ్మలు ముడివేసి కన్నెర్ర చేసి ఐశ్వర్య మదంతో ద్రుపదుడు ద్రోణుడితో ఇలా అన్నాడు. బ్రాహ్మణ, నీ బుద్ధి అపరిపక్వం. నీకు నేను మిత్రుడు అని ఇంత గట్టిగా నువ్వు మాట్లాడడం సమంజసం కాదు. బుద్ధిహీనుడా! పెద్ద పెద్ద రాజులకు సంపదలు, డబ్బులేని నీ వంటి నరులతో స్నేహం కుదరదు. గతంలో మనిద్దరం సమానులం కాబట్టి నేను నీతో స్నేహంగా ఉండేవాడిని. కాలం గడిచిపోతుంటే స్నేహాలు కూడా నశిస్తాయి. ఈ లోకంలో ఎవ్వడికీ శాశ్వతమైన స్నేహం మనసులో నిలవదు. మన మిత్రులు అన్న భావాన్ని మనసులో నుండి తొలగించుకో. గతంలో కలిసి ఆడుకుంటూ చదువుకుంటూ ఉండేవాళ్ళం కాబట్టి మనం స్నేహితులుగా ఉండేవాళ్ళం. ధనవంతుడికి దరిద్రుడు, పండితునికి పామరుడు, పరాక్రమశాలికి పిరికివాడు మిత్రులుగా ఉండగలరా? ఉండలేరు కదా! గతంలోని మైత్రి గురించి ఇప్పుడెందుకు? అయినా సమాన ధనం కలవారిలో ఒకరితో ఒకరికి, సమాన పాండిత్యం కలవారిలో ఒకరితో ఒకరికి స్నేహం కుదురుతుంది. అంతేకాని దరిద్రులకి ధనికుడికి మధ్య స్నేహం కుదరదు అని అన్నాడు ద్రుపదుడు. ద్రుపదుడు అలా అనగానే ప్రతాపవంతుడైన ద్రోణుడు కోపంతో కొంచెంసేపు ఆలోచనలో పడ్డాడు. ద్రుపదునిపై ప్రతీకారం తీర్చుకోవడానికి మనసులోనే నిర్ణయించుకున్నాడు. తన భార్య అశ్వత్థామతో కలిసి కౌరవ రాజధాని అయిన హస్తినాపురానికి బయలుదేరాడు. అక్కడ ద్రోణుడు కృపాచార్యుని ఇంటిలో అజ్ఞాతంగా నివసించసాగాడు. అక్కడ అశ్వత్థామ గురువు తర్వాత తాను రాజకుమారులకు అస్త్రవిద్యను నేర్పుతూ ఉన్నాడు. ప్రజలు ద్రోణుడిని గుర్తించలేదు. ఆ తర్వాత ఒకసారి కౌరవులు, పాండవులు హస్తినాపురం నుండి దూరంగా వెళ్లి ఆడుకుంటూ ఉన్నారు. వారు ఆట ఆడుకునే సమయంలో ఒక బిళ్ళ నూతిలో పడిపోయింది. అప్పుడు వారందరూ దానిని తీయాలని ప్రయత్నించారు, కానీ వారి వల్ల కాలేదు. అప్పుడు వారు తమకి దగ్గరలో ఉన్న ఒక బ్రాహ్మణుని చూశారు. అతను నల్లగా ఉన్నాడు. అగ్నిహోత్రం ముగించుకొని అక్కడ నిలబడి ఉన్నాడు. ఆయన తెల్లని వెంట్రుకలతో, కృషించిన శరీరంతో ఉన్నాడు. ఆయనే ద్రోణుడు. అప్పుడు కౌరవులు అందరూ ఆయన దగ్గరికి వెళ్లి చుట్టుముట్టారు. ద్రోణుడు వాళ్ళని చూసి వాళ్ళు తన దగ్గరికి ఎందుకు వచ్చారో గ్రహించి చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు. అరే, ఏమి మీ బలం, ఏమి మీ క్షాత్రం, ఎందుకు మీ విద్యాభ్యాసం? భరతవంశంలో పుట్టారు, కానీ బావిలో పడిన బిళ్ళను తెచ్చుకోలేకపోతున్నారు. నేను మీ బిళ్ళను, నా ఉంగరాన్ని రెండిటిని బాణాలతో పైకి తీయగలను. నాకు ఉద్యోగం ఇప్పిస్తారా అని వాళ్ళతో అని ద్రోణుడు తన వేలుకున్న ఉంగరాన్ని నీరు లేని బావిలో పడేశాడు. అప్పుడు యుధిష్ఠిరుడు ద్రోణునితో ఇలా అన్నాడు. మీరు కృపుని అనుమతి పొంది ఇక్కడ శాశ్వతమైన ఉద్యోగాన్ని పొందవచ్చు అని అన్నాడు యుధిష్ఠిరుడు. అప్పుడు ద్రోణుడు పిడికెడు బాణాలు చూపించి, ఇవి నేను అస్త్రమంత్రాలతో మంత్రించాను. వీటి బలాన్ని చూడండి. ఇంకెక్కడా ఇటువంటి బలం ఉండదు. ఒక బాణంతో బిళ్ళను గుచ్చుతాను. మరొక బాణంతో ఆ మొదటి బాణాన్ని గుచ్చుతాను. ఆ బాణాన్ని మరొక బాణంతో గుచ్చుతాను. అలా ఈ బిళ్ళను నేను బయటికి తీస్తాను అని చెప్పి తాను ఎలా అయితే చెప్పాడో అలా చేసి చూపించాడు కౌరవులకి. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. కౌరవులు, పాండవులు అది చూసి, బ్రహ్మర్షి, ఆ ఉంగరాన్ని కూడా త్వరగా పైకి తీయండి అని అన్నారు కుతూహలంతో. ద్రోణుడు ధనుర్బాణాలతో ఉంగరాన్ని కూడా బాణంతో గుచ్చి పైకి తీశాడు. ఉంగరాన్ని కూడా పైకి తీసిన తర్వాత కౌరవులు ద్రోణునితో ఇలా అన్నారు. బ్రాహ్మణ, మీకు నమస్కరిస్తున్నాము. మరెవరిలోనూ ఇంత నేర్పు ఉండదు. మీరు ఎవరు? మేమేం చేయాలో ఆదేశించండి అని అన్నారు. అప్పుడు ద్రోణుడు వారితో, నా రూపాన్ని గురించి, నా గుణాలను గురించి భీష్మునికి వివరించండి. మహా తేజస్వి అయిన భీష్ముడు ఏం చేయాలో గ్రహించగలడు అని అన్నాడు. కౌరవులు, పాండవులు ఇంటికి వెళ్లి ద్రోణుడి గుణాలను గురించి, ఆయన పనితనాన్ని గురించి భీష్ముడికి వివరించారు. వారు చెప్పింది విని భీష్ముడికి అతను ద్రోణుడు అని అర్థమైంది. అప్పుడు కౌరవులకి తగిన గురువు ద్రోణుడే అని ఆలోచించి భీష్ముడు స్వయంగా ద్రోణుడి దగ్గరికి వెళ్లి తన రాకకు కారణం అడిగాడు. అప్పుడు ద్రోణుడు జరిగిందంతా ఇలా చెప్తాడు. నేను అస్త్రవిద్యను, ధనుర్వేదాన్ని అభ్యసించాలని అగ్నివేశ్య మహర్షి దగ్గరికి వెళ్ళాను. బ్రహ్మచారినైన నేను గురు శుశ్రూష చేస్తూ చాలా సంవత్సరాలు గడిపాను. అప్పుడు పాంచాల రాజకుమారుడైన యజ్ఞసేనుడు అంటే ద్రుపదుడు కూడా ఆ గురువు దగ్గరే ఉండేవాడు. అప్పుడు అతను నాకు ఎంతో ఉపకారం చేసేవాడు. నా ప్రియమిత్రుడు కూడా. నాకు ఇష్టమైన పనులు ఎన్నో చేసేవాడు. ఒకసారి అతను నాకు పరమానందాన్ని కలిగించే మాట అన్నాడు. అదేంటంటే, ద్రోణ, మహాత్ముడైన నా తండ్రికి నేను ప్రియకుమారుడను. నా తండ్రి నాకు రాజ్యాభిషేకం చేసిన రోజు ఆ రాజ్యం నీ అనుభవంలోకి వస్తుంది. మిత్రమా, సత్యప్రమాణంగా చెప్తున్నాను. నా భోగాలు, నా ధనం, నా సుఖాలు అన్నీ నీ ఆధీనంలోనే ఉంటాయి అని అన్నాడు. ఆ తర్వాత అస్త్రవిద్యను ముగించుకొని ద్రుపదుడు తన రాజ్యానికి వెళ్ళిపోయాడు అని చెప్పాడు ద్రోణుడు. నేను ఆ మాటను రోజూ తలుచుకునేవాడిని. ఆ తర్వాత కొంతకాలానికి నేను కృపి అనే అమ్మాయిని వివాహం చేసుకున్నాను. ఆమె అగ్నిహోత్రమందు, యాగాలయందు, సంయమనమందు నిత్యము ఆసక్తిగా ఉండేది. మాకు సూర్యుని వంటి తేజస్సుతో అశ్వత్థామ అనే పేరుగల కొడుకు పుట్టాడు. ఒకరోజు ధనవంతుల పిల్లలు ఆవు పాలు తాగుతుంటే చూసి అశ్వత్థామ కూడా ఆవు పాల కోసం ఏడ్చాడు. నాకు దిక్కు తోచలేదు. ఆవు పాల కోసం ధర్మబద్ధంగా పవిత్రంగా గోదానాన్ని స్వీకరించాలి అని చాలా దేశాలు తిరిగాను. కానీ గోవును పొందలేకపోయాను. నేను తిరిగి వచ్చినప్పుడు పిండి కలిపిన నీళ్లు ఇచ్చి పాలు అని చెప్పి అశ్వత్థామను ఏడిపిస్తున్న సన్నివేశాన్ని చూశాను. చిన్నతనం వల్ల అది తెలియని అశ్వత్థామ పిండి నీళ్ళనే తాగి నేను కూడా పాలు తాగాను అని మోహంతో ఆనందంతో గెంతులేశాడు. అది చూసి నా మనసు కలతపడింది. డబ్బు సంపాదించని నా జీవితంపై రోత కలిగింది. అప్పుడు నా భార్యను కుమారుడని తీసుకొని ద్రుపదుని ఇంటికి వెళ్ళాను. ద్రుపదుడికి పట్టాభిషేకం జరిగిందని విని నేను నా పని నెరవేరుతుందని ఆనందంతో నా మిత్రుడు ద్రుపదుడి దగ్గరికి వెళ్ళాను. కానీ ద్రుపదుడు నన్ను మనిషిగా కూడా లెక్క చేయకుండా అవమానించాడు, పరిహసించాడు అని చెప్పి ద్రుపదుడికి ద్రోణుడికి మధ్య జరిగిన సంభాషణ అంతా చెప్తూ ద్రుపదుడు అన్న మాటలు గురించి భీష్ముడికి చెప్తున్నాడు ద్రోణుడు. నేను నా రాజ్యం విషయంలో నీకు ఏదో మాట ఇచ్చిన విషయం నాకు అసలు గుర్తులేదు. నీకు ఇష్టమైతే ఒక రాత్రి నీకు మంచి భోజనాన్ని మాత్రం పెట్టగలను అని అన్నాడు ద్రుపదుడు. ఆ మాటతో నేను నా భార్యతో సహా బయలుదేరి హస్తినాపురానికి వచ్చాను. వచ్చేటప్పుడు ఒక ప్రతిజ్ఞ చేశాను. దానిని త్వరలోనే నెరవేర్చుకుంటాను. ద్రుపదుడు అలా తిరస్కరించడం నాకు చాలా బాధ కలిగింది. భీష్మ, సద్గుణాలు కల శిష్యుల ద్వారా నేను నా అభీష్టాన్ని నెరవేర్చుకోవాలి అనుకుంటున్నాను. అందువల్ల మీ కోరిక తీర్చాలని పాంచాల దేశం నుంచి కురుదేశంలో ఉన్న ఈ హస్తినాపురానికి వచ్చాను. మీకోసం నేనేం చేయాలో చెప్పండి అని అన్నాడు ద్రోణుడు. అప్పుడు కౌరవులకు పాండవులకు అస్త్రవిద్యను నేర్పించండి. కౌరవుల ఆశ్రమంలో వారి సత్కారాలు పొందుతూ పరమానందంగా అభీష్ట భోగాలను అనుభవించండి. కౌరవుల సంపద, దేశము, ఈ రాజధాని వీటన్నిటికీ నువ్వే అధిపతివి. కౌరవులు అందరూ నీ ఆధీనంలోని వారే. మీరు కోరుకున్నది ఏదైనా సరే నెరవేరినట్లే అని భావించండి. మీరు మాకు దొరకడం మా భాగ్యం. ఇక్కడికి వచ్చి మీరు మమ్మల్ని అనుగ్రహించారు అని అన్నాడు భీష్ముడు. తర్వాత ద్రోణుడు భీష్మునిచే సత్కరింపబడి కౌరవుల ఆశ్రమంలో నివసిస్తున్నాడు. ఆ తర్వాత భీష్ముడు కురువంశస్థులైన తన మనవళ్లను శిష్యులుగా ద్రోణుడికి అప్పగించాడు. వారితో పాటు వివిధ ధనరాశులను, చక్కని సామాగ్రి, ధనధాన్యాలతో నిండిన ఒక మంచి ఇంటిని ద్రోణుడికి ఇచ్చాడు. మేటి విలుకాడైన ద్రోణుడు పాండవ ధార్తరాష్ట్రులను శిష్యులుగా స్వీకరించాడు. ఆ తర్వాత ద్రోణుడు కౌరవులు పాండవులతో పాటు అశ్వత్థామకి కూడా శిక్షణ ఇస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది? అందరినీ శిష్యులుగా భావించి శిక్షణ ఇచ్చాడా లేదా కొడుకు అని పక్షపాతం చూపించాడా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అప్పటి వరకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్కి Subscribe చేయండి. Thank you for watching. జై శ్రీరామ్.